A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మాజీ ఆర్థిక మంత్రి ఆర్థిక మంత్రి గారు యనమల రామకృష్ణ గారికి, ప్రభుత్వ విప్పు మన దివ్య మేడం గారికి, కోటనందూరు మండలం నాయకులు రాజబాబు గారికి, రమేష్ గారికి, నాగేశ్వరరావు గారికి, భాస్కర్ బాబు గారికి, చిరంజీవి బాబు గారికి శుభాకా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. డెబ్బై తొమ్మిదో సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కోటనందూరు మండలం, ముఖ్యంగా కోటనందూరు మండలం నాయకులకు నాయకులకు కార్యకర్తలకు డెబ్బై తొమ్మిదో సంవత్సరం శుభాకాంక్షలు కూడా మరీ మరీ తెలియజేస్తున్నాం. ఎందరో మహానుభావులు త్యాగమూర్తులుగా మన దేశాన్ని స్వాతంత్రం తెచ్చారు. కాబట్టి మనం స్వచ్ఛ మనం స్వచ్ఛంగా మనం దేశాన్ని పరిపాలించుకునే తత్వం మన దేశ నాయకులకు వచ్చింది. కాబట్టి ఈ రోజున మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో నాలుగు పథకాలు ఈ రోజుకి అమలు చేశారు. ఐదో పథకం స్త్రీ శక్తి పథకం, ఉచిత బస్సు ప్రయాణం మన ఆగస్టు పదిహేను సంవత్సరం అంటే డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా స్త్రీశక్తికి ఉచిత బస్సు ప్రయాణం కల్పించినందుకు మన ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన ఎమ్మెల్యే దివ్య మేడం గారికి స్వతంత్ర డెబ్బై తొమ్మిదో సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. ఇట్లు మండల టీడీపీ అధ్యక్షులు పోతల సూరిబాబు.